చూడ్డానికి హీరోకి సరిపోయే ఫిజిక్, గ్లామర్ ఉన్న హీరోగా సక్సెస్ కాలేకపోయాడు దర్శకరత్న దాసరి నారాయణరావు తనయుడు దాసరి అరుణ్ కుమార్. తాను హీరో కాకపోవడంలో తన తండ్రి వైఫల్యం ఏమీ లేదని, అదంతా తన ఫెయిల్యూరే అని మొన్నీ మధ్య ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మొహమాటం లేకుండా ఒప్పుకున్నాడు దాసరి చిన్న కుమారుడు. తన తండ్రి జీవించి ఉన్నప్పుడు తనను హీరోగా నిలబెట్టేందుకు చివరి వరకు ప్రయత్నించారని, కానీ ఈ విషయంలో తానే ముందడుగు వేయలేకపోయానని దాసరి అరుణ్ కుమార్ వివరించాడు. తన తండ్రి జీవించి ఉన్న సమయంలోనే తనకు విలన్గా నటించాలనే ఆలోచన ఉండేదని, కానీ ఆయన అస్సలు ఒప్పుకోరనే ఉద్దేశంతోనే ఆ కోరికను ఎప్పుడూ బయటపెట్టలేదని అరుణ్ చెప్పాడు. అయితే ఇప్పుడు విలన్గా మారేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తానని, తనకు పరిచయం ఉన్న దర్శకులను ఈ విషయంలో సంప్రదిస్తానని దర్శకరత్న తనయుడు క్లారిటీగా చెప్పాడు. ఇదిలా ఉంటే దాసరి అరుణ్ కుమార్ కోరిక తీరే రోజు దగ్గరలోనే ఉందని టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. రెండు రోజుల క్రితం దాసరి అరుణ్ కుమార్ హీరో అల్లు అర్జున్ కలిశాడని సినీ జనం చర్చించుకుంటున్నారు. ఇందుకు కారణం ఏంటని ఆరా తీయగా, వక్కంతం వంశీ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించబోయే సినిమా గురించి చర్చించేందుకు అరుణ్ను Allu Arvind స్వయంగా పిలిపించారని అల్లు కుటుంబానికి సన్నిహితంగా ఉండే కొందరు గుసగుసలాడుకుంటున్నారు. గీతా ఆర్ట్స్ సంస్థ నిలబెట్టడంలో దాసరి సహకారం ఎంతో ఉందని, ఆయన కుటుంబానికి ఏదైనా చేయాలని ఉందని కొద్ది రోజులుగా చెప్తున్న అల్లు అరవింద్ అరుణ్కు అవకాశం ఇవ్వడం ద్వారా గురువుగారి కుటుంబానికి మేలు చేసిన వాళ్ళం అవుతామని భావించాడట. ఈ విషయాన్ని అల్లు అర్జున్కి చెప్పడంతో ఆయన కూడా ఇందుకు ఒప్పుకున్నాడని, అరుణ్ను పిలిచి ఇదే విషయాన్ని చెప్పారని వార్తలు వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ సినిమాలో విలన్గా నటించడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, అయితే సినిమా కథ ఏంటి, తన పాత్ర ఏంటనే విషయంలో క్లారిటీ వచ్చిన తర్వాత ఈ విషయంపై తన నిర్ణయం చెప్తానని దాసరి అరుణ్ వారికి చెప్పినట్లు సమాచారం. మొత్తానికి అన్నీ అనుకున్నట్టే జరిగితే అల్లు అర్జున్ సినిమాతో దాసరి వారసుడు విలన్గా మారడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.